బాధపడుతున్న అనామిక దగ్గరికి వచ్చి ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎందుకు బాధపడుతున్నావు అనామిక, ఏమైంది, కారణం చెప్పు అనేది అంటూ ఉంటుంది. కళ్యాణ్ మళ్ళీ అప్పును కలుస్తున్నాడు అంటే అనేది అంటూ ఉంటుంది. ఏంటి అని అంటే అవును ఆంటీ, స్వప్న ఇన్ని మాటలు మనల్ని అన్నది, అయినా తాతయ్య గారితో గొడవ పడి చక్కగా ప్రాపర్టీ రాపించుకుంది. అలాగే అందరు గొడవ పడిన వాళ్ళందరికీ ప్రాపర్టీ రాస్తే మనకే మిగులుతుంది. మళ్ళీ కావ్య కూడా దానికి సపోర్ట్ చేసింది. ఎన్ని ఎన్ని చూసినా స్వప్న కావ్య చక్కగా వాళ్ళు లైఫ్ వాళ్ళు చక్కబెట్టుకుంటున్నారు. తీరమ్మ చూస్తే నా లైఫే పాడైపోతుంది. ఇది కాక కళ్యాణ్ అయితే చక్కగా అప్పుతో మాట్లాడుతూ ఉన్నాడు. అదేమి అని అడిగితే మా ఇద్దరి మధ్య ఫ్రెండ్ ఫ్రెండ్షిప్పే ఉంది, నువ్వు ఎలా ఆలోచించినా నాకు అనవసరం అని చెప్పి అప్పును కలవడానికి వెళ్ళాడు. ఎంత చెప్పినా అప్పు నా ఫ్రెండ్ అని చెప్పుకొని అప్పుతో తిరుగుతున్నాడు, ఏమని అంటే ఫ్రెండ్ అనేస్తున్నాడు అని అంటూ ఉంటుంది అనామిక. ఏంటి అప్పును కలవడానికి వెళ్ళాడా, నేను చెప్పిన నా మాట దాటి అప్పును కలవడానికి వెళ్ళడే అంటే వెళ్ళాడు ఆంటీ అని అయితే అంటూ ఉంటుంది అనామిక. అవును ఆంటీ, ఈ మధ్యన అప్పుతో ఎక్కువ మాట్లాడుతున్నాడు, అప్పుని ఎక్కువగా కలుస్తున్నాడు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ధాన్యలక్ష్మి ఈ విషయం చెప్పానని బాధపడకు అనామిక, నువ్వు ఎక్కువ మీ ఇద్దరి మధ్యన ఏ గొడవలు ఉన్నా నాలుగు గోడల మధ్యనే సర్దుకునేటట్లు చేయండి. కళ్యాణ్ మొన్న బయట పడుకోవడం నేను చూశాను, అది అందరూ చూస్తే నిన్నే తప్పు పడతారు, నీ మీదకే తప్పు నెట్టుతారు. కళ్యాణ్ వల్ల తప్పున్నా నీ మీదే నెట్టుతారు. కాబట్టి నువ్వు కళ్యాణ్ ఎంత గొడవ పడినా నాలుగు గోడల మధ్యనే చూసుకోండి, బయటకు రాకండి. తర్వాత ఏమైనా అందరూ ఎంతకేం పట్టించుకోరు అనేది అంటూ ఉంటుంది. సరేలే కొంచెం ఫ్రెష్ అయ్యి షాపింగ్కి వెళ్దాం పదా అంటే నాకు ఆ మూడ్ లేదా అంటే అనేది అంటూ ఉంటుంది. ఆ మూడ్ సెట్ చేయడానికే వెళ్తున్నాను పద, బయట చిన్న పని ఉంది, ఆ పని అయిపోయిన వెంటనే షాపింగ్ చేసుకొని వద్దాం పద అని చెప్పి ధాన్యలక్ష్మి అనామికని బయటకు తీసుకువెళ్తుంది.